కర్కాటక రాశి. ఈ రాశి వారికి రోజు కొంత కలిసి వస్తుంది. కుటుంబ సభ్యుల ద్వారా శుభవార్తను వింటారు. ఆర్థిక పరంగా మీకు కొంత లాభాన్ని చేకూర్చే విషయాన్ని కూడా వింటారు. ఆరోగ్యము అనుకూలంగా ఉంటుంది. శ్రమకు తగ్గటువంటి ఫలితం పొందుతారు. వివాహ ప్రయత్నాలు ముందుకు కొనసాగుతాయి. రుణపరంగా కొంత ఒత్తిడి పెరగవచ్చును. కర్కాటక రాశి వారు ఈరోజు శివాయ గురవే నమః అని చెప్పి 5 వత్తులతోని దీపాన్ని వెలిగించి శివునికి సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. సింహరాశి. ఈ రాశి వారికి రోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. మీరు ఎదురు చూస్తున్నటువంటి పనులకు సంబంధించి కొంత ఆలస్యంగా జరుగుతాయి. ధనపరంగా మీకు అనుకూలంగా ఉన్నది. రాబడి పెరుగుతూ ఉంటుంది. వ్యాపారస్తులకు కొంత కలిసి వస్తుంది. నిరుద్యోగులకు ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి. కుటుంబ సభ్యుల ద్వారా శుభవార్తను వింటారు. సింహరాశి వారు ఈరోజు శివునికి మారేడు దళాలు 5 సమర్పించి నమస్కరించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కన్యారాశి. ఈ రాశి వారికి రోజు కొంచెం ఆర్థిక పరంగా ఆదాయం పెరుగుతూ ఉంటుంది. ఖర్చులు తగ్గుతాయి. శుభకార్యాల్లోపట పాల్గొంటారు. మీరు ఏవైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవలసి వస్తే కఠినంగా వ్యవహరించకుండా మీరు సున్నితంగా ప్రయత్నించండి. మీకు శుభాన్ని చేకూరుస్తాయి, లాభాలు తెచ్చిపెడతాయి. కన్యారాశి వారు ఈరోజు అమ్మవారికి దుర్గాదేవికి ఆవు నెయ్యి కానీ లేదా నువ్వుల నూనెతో 2 దీపాలు సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.